మనతో పాటు brs నాయకులు ఉన్నారు. ఎట్లా ktr సభ ఎట్లా జరిగింది? ధర్నా రైతులకు మద్దతు
బ్రహ్మాండంగా జరిగింది. ప్రతి రైతులు చాలా ఉత్సాహంతో ఉన్నారు ఇలా మీటింగ్ పెట్టినందుకు. చిత్తుల రేవంత్ రెడ్డి రేపు ఎలాగే ఎన్నికలు పెడితే ఓడిపోతాడు. స్థానిక సంస్థల్లో కూడా ఒక్క సీటు కూడా గెలవదు. ఎందుకంటే ఆయన అబద్ధాలు, అది యనమల రేవంత్ రెడ్డి కాదు, అబద్ధాల రేవంత్ రెడ్డి. ఏ ఒక్క పథకం అనేది కూడా 420 హామీలు ఇచ్చి మొదటి సంవత్సరం కనీసం 6 గ్యారంటీలు అని చేస్తానే 6 గ్యారంటీలు కూడా 60 అబద్ధాలు, ఇవాళ ఇస్తాం రేపు ఇస్తాం, మెరిసేదంతా బంగారం కాదు కానీ మెరిపిస్తుంటాడు. కనుక ఎవరు కూడా ఇప్పుడు ప్రజలు, రైతులు కానీ వ్యవసాయదారులు కానీ కూలీనాలు చేసేవా కానీ ఎవరు ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు. కనీసం ఇప్పుడైనా ఆయన ఫీడ్బ్యాక్ వెనక్కి ప్రజలకి ఏ అయితే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలు కొన్ని ఏ ముఖ్యమైన హామీలను నెరవేరుస్తాడంటని చెప్పి తెలియదు.
అంటే కొడంగల్లో నిజంగా అభివృద్ధి లేదా? ప్రజలు చాలా వరకు మాట్లాడుతూ ఉన్నారు.
లేదు లేదు
అసలు ముఖ్యమంత్రి ఇక్కడికి రానే రాడు, మాకు ఎమ్మెల్యేగా ఉన్నాడు తప్ప మా సమస్యలు చెప్పుకోవట్లేక
లేదు లేదు లేదు. మొన్న ఆల్రెడీ ఆయన్నే ఎక్కడంటే అక్కడ మీటింగ్లో చెప్పిండు, నేను రాష్ట్రం అంతా నాకు చూసుకుని ఇంకా టైం లేదు, నేను కొడంగల్ రావాలంటే నాకు మా తమ్ముడిని మా అన్నలను పెడితే తప్పేముండదు అంటని చెప్పిండు. అది పద్ధతి కాదు కదా, రాజ్యాంగ రీత్యా అది పద్ధతి కాదు. తనకి ఎంత పని ఉన్నా తన ఉన్న నియోజకవర్గం వచ్చి కనీసం నెలకొకసారో 3 నెలలకొకసారో వచ్చి ఇక్కడ ఉండి ఏమేమి కార్యక్రమాలు, ఏమేమి మౌలిక సదుపాయాలు కావాలి కొడంగల్ గ్రామానికి కానీ కోది గ్రామాలకు కానీ మండలాలకు కానీ అంటని చెప్పి తెలుసుకునాలి. కానీ అది కూడా తెలుసుకోకుండా ప్రజాపాలన ప్రజాపాలన అంటని చెప్పి ఏ ఒక్క ఇవాళ సచివాలయంలో నేను గేట్లు తెరిచిన అన్నాడు. ఒక్కటే రోజు గేట్లు తెరిచిండు. సో మీకు అందరికీ తెలుసు, ఎవరు చెప్పని అవసరం లేదు. సేమ్ ఇది కూడా కొడంగల్కు సర్వనాశనం చేయనికనే వచ్చిండు. ముందు ఎట్లా అమాయకులు ఉండరో ఆ అమాయకుల కన్నా ఇంకా ఎక్కువ అమాయకం చేయనికనే వచ్చిండు. ఆ భూములు గుంజుకొని అందరినీ ఏదో ఒకటి చేయాలని చెప్పి చూస్తుంది.
అంటే ఏంది అసలు భూములు గుంజుకుంటున్నారు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది కొడంగల్లో. సో వాళ్ళ సోదరులు వీళ్ళందరూ కలిసి అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది కొడంగల్లో?
భూములు గుంజుకొని వాళ్ళు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వాళ్ళు వేసుకునేకే భూములు గుంజుకుంటున్నారు. బీద రైతులని వాళ్ళ, ఎందుకంటే ఫార్మసీ పెడతాము అది పెడతామంటని చెప్పి కంపెనీలు పెడతామంటని చెప్పి తీసుకొని ఇప్పుడు రైతులకు ఇష్టపూర్వకంగా ఇవ్వాలి. ఎన్ని లక్షలకి ఇస్తాన్నా వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇవ్వాలి. వాళ్ళకి ఇష్టం లేనిది వాళ్ళని బెదిరించి పోలీసులతోటి జులుం చేయించి కొట్టి చేసి, ఇది ఎక్కడైనా మనది ప్రజాస్వామ్య దేశం కనుక ఆ రైట్స్ అనేది లేదు. కనుక ఇప్పుడైనా ఆయన తను మానుకునాలి. హైదరాబాద్లో కూడా మీకు చూస్తున్నారు, హైడ్రా హైడ్రా పెట్టి అట్లా హైదరాబాద్ని నాశనం పట్టించిండు. ఇలా వృద్ధి రేట్ అనేది మనది ఎంత పడిపోయింది. ఇవాళ కనీసం మనకు వచ్చే ఆదాయం కూడా రాకుండా మన రాష్ట్రం దేశంలో అగ్రగామి అంటని చెప్పి ఇలా అది కూడా లేకుండా చేసుకుంటున్నారు. కనుక ఇప్పుడైనా ఆలోచించి ఊహించి ఆలోచించి మళ్ళా మా మంత్రివర్గంతో డిస్కస్ చేసుకొని ఒక కొలికి రావాలంటని చెప్పి తెలియదు.